నమస్కారం న్యూస్కి స్వాగతం కామారెడ్డి జిల్లా బిచ్కుంద సెంట్రల్ లైటింగ్ రోడ్ పనులను వెంటనే ప్రారంభించి పూర్తి చేయాలని బిచ్కుంద మున్సిపల్ పరిధిలో ఉన్న యూత్ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా బిచ్కుంద బంద్ పిలుపునివ్వడం జరిగినది అంతేకాకుండా బస్టాండ్ ఆవరణలో సెంటర్ లైటింగ్ పనులను వెంటనే ప్రారంభించాలని చెప్పి యూత్ ఆధ్వర్యంలో యూత్ అందరూ అత్యధిక సంఖ్యలో రోడ్డుపై బైఠాయించడం జరిగింది ఏదైతే కార్యక్రమం దీనికి కారణం ఒకటి గత రెండున్నర సంవత్సరాల నుండి బిచ్కుందా మున్సిపాలిటీలో శాంక్షన్ చేయబడ్డ రోడ్డు ఎందుకు నిలిపి నిలిపివేశారు ఆ పనులు ఎందుకు ప్రారంభించట్లేదు ఎవరి నిర్లక్ష్యం దీనికి వహిస్తూ ఉన్నారు రోడ్డాన్ని గుంతలు గుంతల్లో బైకులు పడి వాహనాలు పడి ప్రాణాలు కొట్టపోతూ ఉంది చచ్చిపోతూ ఉన్నారు చచ్చిపోయినా కూడా అధికారులు చూస్తలేరు తర్వాత ఏదైతే ఈ రోడ్డు మీద అంబేద్కర్ చాలా నుండి కమ్మర్గుడి వరకు దుమ్ము దులితో వ్యాపారస్తులు కానీ వాహనదారులు కానీ ప్రతి ఒక్కరికి తీవ్ర ఇబ్బంది ఇబ్బంది కలుగుతూ ఉంది దీనికి సంబంధించిన అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు స్పందించడం లేదు దీనికోసము ఈరోజు మేము అందరం కలిసి పిచ్చుకున్న యువకులు అందరం కలిసి స్వచ్ఛంద బంధు పిలుపునిచ్చేసి అంబేద్కర్ గారికి రాజ్యాంగ మన అంబేద్కర్ గారికి మీ నేతృత్తిపత్వం అందజేయడం జరిగింది స్వచ్ఛందంగా ఈరోజు మీ కళ్ళు తెరిచి మీరందరూ స్వచ్ఛందంగా బంధు పాటించి మరి ఇంతే పెద్ద ఎత్తున మర అంబేద్కర్ గారికి దగ్గరికి వచ్చి అర్పించి మరి ఈ యొక్క పన్నుని మీరు కొనసాగిస్తున్నారు మరి నేను చుక్కల ఎమ్మెల్యే కాంతారావు గారికి ఒకటి విజ్ఞప్తి చేసుకుంటున్నాను చుక్కల ఎమ్మెల్యే నువ్వేమన్నావు గెలిచిన ఆరు నెలల్లో ఈ యొక్క బిచ్కుందాని సెంటర్ లైటింగ్ వేయించి ఈ యొక్క కాన్స్టిటెన్సీలో ఒక అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పావు రోజు నువ్వు గెలవడానికి ముఖ్య కారణము బిచ్చుకుందా బిచ్చుకుందాలో ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై వేల ఓట్లు ఉన్నాయి ఈ ప్రజలు మరి మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని కాదనుకొని నువ్వు ఏది ముక్కుమొహం తెలదు నీ ఊరు తెలది పల్లె తెలది నువ్వు ఎక్కడి నుంచో వచ్చి మరి మా పిచ్చుకున్న ప్రజలకు కానీ మా చుక్కలు కాన్సేషన్ ప్రజలకు కానీ నువ్వు ఏదో మంచి చేస్తావు అభివృద్ధి చేస్తావు వెంకబడి ఉన్న ప్రాంతం ఉంది కొత్తోడు వస్తే మా మా బతుకులు మారుతాయి మా పిల్లల బతుకులు మారుతాయి అనుకుంటే ఈరోజు కూడా అదే పరిస్థితి అదే దుమ్ములు నడిచే పరిస్థితి మా పిల్లలు ఇక్కడ దుకాణ వాళ్ళు ఈ పిచ్చుకున్న మార్కెట్ అనేది ఈ కాన్సెషన్లో ఒక పెద్ద మార్కెట్ ఇలాంటి మార్కెట్ని నువ్వు ఈరోజు ఏం చేస్తావు బురుజ కుప్ప ఎక్కడ చూస్తే లొందరు ఎక్కడ చూస్తే దుమ్ము ఎక్కడ చూస్తే మట్టి స్కూల్ పిల్లలు చిన్న చిన్న వాళ్ళు అందరూ పోయే ఈ రోడ్లనే తరచుగా వస్తూ ఉంటారు పోతా ఉంటారు ముక్కుల తుమ్ముతోనే అలర్జీతోని రోగాల బారిన పడుతున్నారు నువ్వు ఈ రోజు కనిపిస్తున్నావా తెల్వక ముందు పిచ్చుకున్నాను అది చేస్తాను ఇది చేస్తానని చాలా ప్రకటనలు పలికావు మరి ఒక్క రోజైనా ఒక్కరోజైనా ఒక్కరోజైనా వచ్చి ఆ బురదలో తిరిగి చూడు నువ్వు ఒక్కరోజైనా పాదయాత్ర చేసి చూడు తెలుస్తుంది నువ్వు ఓట్లప్పుడు వచ్చావు నువ్వు ప్రతి ఒక్క దుకాను కాళ్ళు మొక్కావు దండం పెట్టావు ప్రతి ఒక్కళ్ళ ఇళ్ళల్లో కాళ్ళు మొక్కావు మరి ఈ రోజు ఏమైంది పిచ్చుకున్న ప్రజలని కనిపిస్తలేరా మరి వాళ్ళ గోసల్ని కనిపిస్తలేవా ఈ జుక్కల్ కాన్ఫరెన్స్లో ఇది ఒకటే కాదు ఎన్నో ఎన్నో అన్ని ప్రతి ఒక్క మండలాల పరిస్థితి ఇదే ఈ రోజు ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి బస్ స్టాండ్ చూడు ఈ రోజు నువ్వు పెంచుకున్న బస్ స్టాండ్ చూడు అంటే ఎల్లారెడ్డికి డబ్బులు వస్తే నీకు ఎట్లా రావు అంటే నువ్వు ఇది కాదా ఇక్కడ నీకు ప్రజలు లేదా నువ్వు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో లేవా నువ్వు ఎట్లా చేయవు ఎందుకు చేయవు ఖబర్దార్ కంధారావు ఖబర్దార్ నీకు హెచ్చరిస్తున్నాము ఇక్కడే కాదు ప్రతి ఒక్క ఈ కాన్షియస్ ఉన్న ప్రతి ఒక్క మండలాల్లో యూత్ అందరం ఏకమవుతారు నీ ఇది ఒకటే మద్దురు మండల్లో కూడా బస్ స్టాండ్ పరిస్థితి అదే అక్కడ చుక్కల మండల్లో అదే ఇప్పుడైతే మెయిన్ మండలి ఇక్కడ ఒకటి రెండు కాదు యాభై యాభై ఆగుతాయి యాభై బస్సు లాగుతాయి యాభై బస్సు ఆగే పరిస్థితి ఏముంది అక్కడ పోతే పందులు పడుతున్నాయి నువ్వు బస్టాండ్ లో పందులు అక్కడ యాభై లక్షలు పెట్టి అక్కడ బస్ స్టాండ్ మంచి చేసించారు అక్కడ ఇక్కడ ఎందుకు చేసించావు నువ్వు ఎందుకు చేయించవు నువ్వు లేవా కాంగ్రెస్ గవర్నమెంట్ పార్టీలో లేవా కాంగ్రెస్ పార్టీలో లేవా నువ్వు అడగవా నువ్వు నా కాన్సెన్సీకి డబ్బులు కావాలి నా కాన్సెన్సీ అభివృద్ధి అవుతలేదు నాకు ప్రజలు ఎక్కడికి పోతే ఎంబడ పడిగట్టే పరిస్థితి నువ్వు అడుగు నువ్వు అసెంబ్లీ ఏ రోజు గర్చించినావు ఏ రోజు మాట్లాడే ఈ కాన్సియస్ గురించి చాలా చాలా ప్రజల వరకు ఈ కాన్సియస్ లో ఉన్న పిల్లలకు వంద మందిని ప్రతి ఒక్క ఇయర్ వంద మందిని తీసుకొచ్చి విదేశాలకు పంపి వాళ్ళకు మంచి చదువులు చదివిస్తున్నావు అది మొండి చెయ్యి అది కాదు మళ్ళీ నువ్వు ఇంకేమి చెప్పిన ఇప్పుడు పిచ్చుకున్నా మండల్లోనే మొత్తం ఇట్లా రోడ్ల పూర్తి వర్ష్యా సోయలు మొక్కలు మళ్ళీ ధాన్యం వరి ధాన్యం ఎడబడుకున్న వర్షం పడితే మొత్తం కొట్టుకపోయే పరిస్థితి నువ్వు హైదరాబాద్లో నీ ఎమ్మెల్యే లా నీ అనుచరులను పట్టుకొని వస్తా పోయి వస్తా పోయి పోతావు ఒక్క రోజైనా ఏదైనా వరి గొప్ప దగ్గర ఆగి చూసినావా ఏంది పరిస్థితి మీ వరి ఎట్లా కొంటారు మీరు మౌచర్ లేకపోతే ఎట్లా కొంటారు ఎట్లా ఎండుతుంది మీకు ఎండవడానికి యాడ్లు ఉన్నాయా మరి మీకు కొనడానికి కొనుగోలు కేంద్రాలు అవసరమా లేదని ఒక్క రోజును ఆలోచించినవా ఈ పదు రేపు ఈ పదు రేపు నువ్వు రైతులకు మండి మొండి చేయి చూపించినావు కాలేజ్ పిల్లలకు మొండి చేయి చూపించినావు ఇక్కడ ఉన్న నాయకులకు మొండి చేయి చూపించినావు పోనీ మరి